Hi, welcome to Telugu update channel. ఈ మధ్యకాలంలో నేను ఒక వార్త దీనికి సంబంధించి కూడా వివరించాను. అయితే మనం ఇప్పటిదాకా inner ring road, outer ring road విన్నాము. అయితే ఇప్పుడు కొత్త తరహాలో telangana లో దేశంలో మొదటిసారిగా ఔటర్ రింగ్ రైల్ అనే ప్రాజెక్టు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ఆమోదించింది. అయితే దీనికి మొత్తం మూడు ప్రతిపాదనలు చేశారు. దాంట్లో నిన్న మొన్న చూసుకుంటే ప్రతిపాదన వన్ కూడా ఓకే చేసినట్టు తెలుస్తుంది. కాకపోతే నిన్న ఫైనల్గా ఏమైందంటే కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా ప్రతిపాదన త్రీ తీసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే దాదాపు రెండు వందల కిలోమీటర్లు తగ్గుతుంది మనకి ప్రతిపాదన త్రీలో. అదేవిధంగా ఖర్చు కూడా తగ్గుతుంది, పదిహేడు వేల కోట్ల నుంచి పన్నెండు వేల కోట్లు ఖర్చు అవుతుంది మనకి దీనికి. సో దీనికి ప్రతిపాదన త్రీ తీసుకుంటే పన్నెండు వేల కోట్లు ఖర్చు అవుతుందని చెప్పి కూడా ప్రతిపాదన త్రీని కూడా ఓకే చేసినట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఈ ఔటర్ రింగ్ రైల్ వల్ల ఏం ప్రయోజనాలు, telangana రాష్ట్రంలో ఎన్ని ఎన్ని కొత్త railway స్టేషన్లు వస్తున్నాయి, అదేవిధంగా ఎన్ని జిల్లాల నుంచి ఈ train fecility ఉంటుంది, ఎన్ని మండలాల పరిధిలో ఈ ట్రైన్ పోతుంది, అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్డుకు ఎంత దూరంలో ఉంటుంది, దీని అంచనా వ్యయమైంది, ఏ ప్రాంతాల్లో పాత రైలు మార్గంపై దానిపైన ఏ విధంగా వేస్తారు, అంటే పైన ఇప్పుడు ప్రజెంట్ ఫ్లైఓవర్లు ఉన్నాయి, ఫ్లైఓవర్ల విధంగా దాన్ని కొత్తగా దాని పైన బ్రిడ్జ్ చేస్తారా, ఏ విధంగా వేస్తారని కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను. చూస్తున్నారు కదా ఈ మ్యాప్లో మొత్తం ఎట్లా కనపడుతుంది, ఔటర్ రింగ్ రోడ్ ఏ విధంగా ఉంటుందో. ప్రజెంటు ఔటర్ రింగ్ రైలు కూడా ఈ విధంగా నిర్మిస్తున్నారు మొత్తం. అంటే దాదాపు ఒక మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఔటర్ రింగ్ రైలు కూడా ప్రారంభించినట్లు కూడా తెలుస్తుంది. దీనికి సర్వే కూడా దాదాపు మూడు సంవత్సరాల నుంచి రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా సర్వే చేసినట్లు, ఎటకేలకు ఇది మొత్తం కన్ఫామ్ అయినట్టు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా చెప్పడం జరిగింది. telangana లో దీనికి మొత్తం ఏ స్టేషన్ల నుంచి ఏ జిల్లాల నుంచి కూడా పోతుంది నేను ఈ వీడియోలో మొత్తం చెప్పే ప్రయత్నం చేస్తాను. మొత్తం వీడియోలోకి వెళ్తే దేశంలో మొట్టమొదటిసారిగా ప్రతిష్టాత్మక ఔటర్ రింగ్ రైలు ప్రాజెక్టుకు తుది అలైన్మెంట్ కూడా ఖరారైందని కూడా తెలుస్తుంది. దాదాపు మూడు వందల తొంభై రెండు కిలోమీటర్ల పొడవు ఈ ప్రాజెక్టు రానుంది. రాష్ట్రంలో ఎనిమిది జిల్లాల నుంచి అదేవిధంగా పద్నాలుగు మండలాల నుంచి కలుపుతూ దీన్ని చేపట్టాలని కూడా దక్షిణ మధ్య railway నిర్ణయించింది. ఈ మార్గంలో నూతనంగా ఇరవై ఆరు railway స్టేషన్లు కూడా రానున్నట్టు కూడా తెలుస్తుంది. మొత్తానికి దీని నిర్మాణానికి ఖర్చు దాదాపు పన్నెండు వేల కోట్లు ఖర్చు అవుతుందని కూడా అంచనా వేస్తున్నారు. అయితే telangana లో ఏ ఏ జిల్లాలను కలుపుకొని ఈ కొత్త రైలు ఔటర్ ఔటర్ రింగ్ రైలు ఏ విధంగా వెళ్తుందని కూడా, ఏ జిల్లాల మీదుగా వెళ్తుందో కూడా నేను చెప్తాను. మెదకు, sangareddy, vikarabad, ranga reddy, మహబూబ్నగర్, nalgonda, yadadri భువనగిరి, siddipet జిల్లాల పరిధిలో ఈ రింగ్ రైలు మార్గం కూడా రా రానున్నట్లుంది. అదేవిధంగా పాత ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడెక్కడ ఓల్డ్ రైలు ఏ విధంగా ఎక్కడెక్కడ పోతుంది అంటే దాని పక్కనే ఇప్పుడు అంటే వాళ్ళు ఇప్పుడు మనం ఇంతకుముందు ఏ విధంగా ఆ ఫ్లైఓవర్లు చూస్తున్నామో పాత రైలు మార్గం ఎక్కడెక్కడ ఉందో దానిపైన ఫ్లైఓవర్లు అంటే దీన్ని ఫ్లైఓవర్లు అంటారు, ఇదేమి రైల్ రోవర్ అంటారు. మనము బస్సులు కానీ వాటికి కానీ వే పోయే వాటిని ఫ్లైఓవర్ అంటారు. ఈ రైలు ఎప్పుడైతే ఈ పాత రైలు మార్గాన పైన ఏ విధంగా వెళ్తుందో దాన్ని రైల్ రోవర్ అని కూడా పేరు పెట్టడం జరిగింది.
ఈ ఆ ప్లేస్లు ఎక్కడెక్కడంటే ఆలేరు, వలిగొండ, గుల్లగూడ, ముసాయిపేట, గజ్వేల్ మీద కూడా ఔటర్ రింగ్ రైలు కూడా అలైన్మెంట్ కూడా ఖరారు చేసినట్టు కూడా తెలుస్తుంది. అంటే దాదాపు ఐదారు ప్లేస్లలో కూడా పాత అలైన్మెంట్ ఏ విధంగా రైలు మార్గం ఉందో దానిపైన రైల్ రోవర్ అని కూడా దానికి పేరు కూడా నామకరణం చేయడం జరిగింది. ఈ విధంగా telanganaలో దాదాపు పన్నెండు వేల కోట్ల ఖర్చుతో ఎనిమిది నుంచి పద్నాలుగు జిల్లాలు ఈ కొత్త ప్రాజెక్ట్ అయితే మొత్తానికి ఓకే కావడం జరిగింది. అయితే ఇంతకుముందు మూడు ప్రతిపాదనలు అనుకున్నారు. అయితే మొదటి ప్రతిపాదన కింద ఐదు వందల ఎనిమిది కిలోమీటర్లు, రెండో ప్రతిపాదన కింద ఐదు వందల పదకొండు కిలోమీటర్లు, మూడో ప్రతిపాదన కింద మూడు వందల తొంభై రెండు కిలోమీటర్లు. ఈ మూడింటిని పరిశీలించిన తర్వాత కేంద్ర మంత్రి, railway శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, అదేవిధంగా గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి కూడా మొదటి ప్రతిపాదనలు రీజనల్ రింగ్ రోడ్డు ఔటర్కు దూరంగా ఉంటాయని, మూడోది పరిగణలోకి తీసుకొని సూచించడంతో దక్షిణ మధ్య railway ఈ అలైన్మెంట్ కూడా ఖరారు చేసింది. అంటే మొదటి రెండు కాకుండా మూడో ప్రతిపాదన ఓకే చేసినట్టు కూడా తెలుస్తుంది. ఈ మార్గంతో పోలిస్తే ప్రస్తుతం ఖరారు చేసిన అలైన్మెంట్ దూరం తక్కువైన అభివృద్ధికి అధిక అవకాశాలు ఉన్న ప్రాంతాలకు దగ్గరలో ఉంది. అదేవిధంగా మూడు వందల తొంభై రెండు కిలోమీటర్లతో రింగ్ రైల్ ప్రాజెక్టు సమగ్ర సర్వే ప్రాజెక్టు railway బోర్డు కూడా పంపించేందుకు దక్షిణ మధ్య railway సిద్ధం అవుతుంది. అదేవిధంగా hyderabad చుట్టూ మూడు వందల అరవై రెండు కిలోమీటర్లు మేర ఔటర్ రానుంది. దానికి మూడు నుంచి ఐదు కిలోమీటర్ దూరంలో వచ్చేలా outer ring road rail alignment కూడా ఖరారు చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. రెండు చోట్ల ఈ దూరం పదకొండు కిలోమీటర్లు ఉంటుంది. అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్డు రైలు ప్రాజెక్టు ఆరు చోట్ల రైలు ఓవర్ అంటే ఇంతకుముందు చెప్పే కదా, ఎక్కడెక్కడైతే పాత రైలు అలైన్మెంట్ ఏ విధంగా ఉందో దాని కొత్త లైన్కు ఎత్తుగా ఫ్లైఓవర్లు ఏ విధంగా నిర్మిస్తారో దీనికి రైలు రోవర్గా నిర్మించి ఈ ముసాయిపేట, గుల్లగూడ, బుర్గుల, వలిగొండ, వంగపల్లి, గజ్వేల్, ఆర్ఆర్ఓ ప్రాంతాలుగా ఆర్ఓఆర్ ప్రాంతాలుగా ప్రతిపాదించారు. ఈ పాత స్టేషన్లు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటి దగ్గరనే, అంటే ఆల్మోస్ట్ పాత railway మార్గం ఏ విధంగా పోతుందో దానిపైన ఆర్ఓవర్గా నిర్మించి ఆ ప్లేస్లో ఈ కొత్త రైలు మార్గాన్ని కూడా పోయే ఛాన్స్ ఉందని కూడా railway అధికారులు చెప్తున్నారు. వాస్తవానికి చెప్పాలంటే ఈ ప్రాజెక్టు చాలా మంచిదని చెప్పొచ్చు. ఎందుకంటే telanganaలో దాదాపు అన్ని ప్రాంతాలను దాదాపు ఇప్పటిదాకా మెయిన్ మెయిన్ ప్రాంతాలకే రైలు మార్గం ఉంది. అట్లా కాకుండా telanganaలో ఎనిమిది నుంచి పద్నాలుగు జిల్లాలను మాదిరిగా ఆ రైలు గుండా పోయి మిగతా జిల్లాలను కూడా కలుపుకొని పోయే అవకాశం ఉందని కూడా దాదాపు ఎనిమిది నుంచి పద్నాలుగు జిల్లాలను కలిపిపోయేటట్టు ఉంది. దీనివల్ల చాలా ట్రాన్స్పోర్ట్ పెరగడమే కాకుండా ఫ్యూచర్లో కూడా ఇది మొత్తం ఐటీకి సంబంధం కానీ ట్రాన్స్పోర్ట్కి సంబంధం కానీ ఎంప్లాయ్మెంట్ కూడా పెరిగే అవకాశాలు ఉందని కూడా అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటికీ ఓన్లీ ఇప్పుడు ప్రజెంట్ కర్నూలు నుంచి ఒకవేళ hyderabadకి రావాలంటే రెండు మూడు railway స్టేషన్లు లేదా రెండు మూడు జిల్లాలు తగిలే అవకాశం ఉంటుంది. కానీ దీనికి అట్లా కాదు, దాదాపు ఎనిమిది నుంచి పద్నాలుగు జిల్లాలు కనెక్టివిటీ పెరుగుతుంది. అదేవిధంగా గూడ్స్ రైలు కూడా ఈ ఔటర్ అంటే ఇన్ మన ప్రజెంట్ hyderabadలోకి రాకుండా ఎక్కడైతే ఔటర్ రింగ్ రైల్ ఉందో ఆ విధంగా కూడా గూడ్స్ రైలు పంపించే అవకాశం ఉంది. వేరే రైలు వచ్చినప్పుడల్లా ఈ ట్రైన్లను సైడ్ కాపడం, దానికి సిగ్నల్ ఇవ్వకపోవడం కూడా జరిగేది. ఇప్పుడు ఆ ప్రాబ్లం కూడా క్లియర్ అయిందని చెప్పొచ్చు. చూడాలి మళ్ళీ ఇది ఎప్పుడు నిర్మిస్తారు, రెండేళ్ళు పడుతుందా, మూడేళ్ళు పడుతుందా, ఐదేళ్ళు పడుతుందా కూడా. కాకపోతే దేశంలో మొట్టమొదటిసారిగా telanganaలో ఈ ఔటర్ రంగ్ ఔటర్ రింగ్ రైలు ప్రాజెక్టు రావడం telangana కు కూడా ఎంతో మంచిదని చెప్పొచ్చు అనమాట. మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching Telugu update channel.